దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఈ ఆన్లైన్ సెషన్లో కూడుకుని ఉన్న పెనియేలు కుటుంబం అంతటికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి ధ్యానము కొరకు సమూయేలు రెండవ గ్రంథము సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. అంతటా యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. ప్రార్థన. మమ్ముల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. మరొక దినాన్న ఈ రీతిగా మేమందరము కూడి మిమ్మల్ని స్తుతించటానికి మీరు చూపిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి వందనాలు. మీరు ఏర్పాటు చేసిన లేఖనాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ లేఖనాల ద్వారా మాతో మాట్లాడండి, నన్ను మరుగు చేసి మీ ఆత్మచేత నింపండి, సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. ఎవరు ఏ ప్రాంతంలోంచి అయితే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరిలో మీ ఆత్మకార్యాలు మెండుగా జరగనివ్వమని మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన ఈ మాటను మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము. అంతటా యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. పట్టాభిషేకం అంటేనే మహాఘనత. ఒక సామాన్య గొర్రెల కాపరైన దావీదుకు పట్టాభిషేకం జరిగిందంటే దేవుడు అతనికి ఇచ్చిన విజయమే దీనికి కారణం. దేవుని బిడ్డలు జీవితంలో విజయం సాధించినప్పుడు ఆ విజయం ద్వారా వారిని మహాఘనతలోనికి దేవుడు నడిపిస్తాడు. గమనించండి, జ్ఞాని అయిన సొలొమోను ఒక మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ రీతిగా రాయబడింది: నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము, అయితే దేవుడే విజయానికి మూలకారకుడు. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు. దేవుని వలన దేవుని బిడ్డలకు విజయం కలిగినప్పుడు పట్టణం, రాష్ట్రం మరియు దేశమంతా కూడా సంతోషిస్తుంది. కారణం, ఆ వ్యక్తికి విజయము కలిగించిన ఘనత కారణంగా ఆ ప్రాంతానికి, ఆ పట్టణానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి కూడా ఘనత కలుగుతుంది. జ్ఞానైన సొలొమోనే అంటున్నాడు సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదవ వచనంలో, నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము అంటున్నాడు. అంటే గమనించండి, పాలించేవాడు మంచి మనిషి అయితే ప్రజలందరికీ కూడా సంతోషమే కదా. అలాగే జ్ఞాని అయిన సొలొమోను మరొక మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో, నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషింతురు అని. నీతిమంతులు ప్రబలుట అంటే నీతిమంతులు విజయము సాధించుట అని మనం అర్థం చేసుకుందాం. నీతిమంతులు విజయం సాధించినప్పుడు ప్రజలకు ఎంతో సంతోషం కలుగుతుంది, ప్రజలకు ఎంతో ఘనత కలుగుతుంది. మంచి మనుషులు నాయకులైనప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సంతోషిస్తారు. అంతేకాకుండా అటువంటి నీతిమంతులకు, సన్మార్గులకు జయం చేకూరిందంటే అది ప్రజలందరి దృష్టిలో చాలా గౌరవనీయం. అలాగే రాబోయే రోజులలో ప్రజలు పొందబోయే ఘనతకు కారణం కాగలదు అని దేవుని లేఖనాలు మనకి బోధిస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు వైపు, యేసుక్రీస్తు వారిపైన మనకున్న విశ్వాసమే మనకు అంతిమ విజయాన్ని ఇవ్వగలదు. అయితే జీవితంలో ఘనతను, పట్టాభిషేకాన్ని అటువంటి విశ్వాసమే మనకు ఇవ్వగలదు. ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తుపై బలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ విజయం అనే హామీ ఇవ్వబడుతూ ఉంది. దేవుని బిడ్డలైన వారు గొప్ప ఘనమైన వారుగా ఉండాలి. దానికోసం విశ్వాసులందరూ జయశీలురు కావాలి. తన బిడ్డల మహాఘనతకు కారణమయ్యే విజయాన్ని ప్రభువు మనకు తప్పకుండా ఇస్తాడు. గమనించండి, విశ్వాసము ద్వారా దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. విశ్వాసము ద్వారా దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. చూడగలిగితే ఆయన పైన విశ్వాసం ఉంచితే యేసుక్రీస్తు ప్రభువారు అన్ని వేళలా ప్రతి స్థలములో కూడా మనకు విజయాన్ని ఇచ్చేవారిగా ఉన్నారు. హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి అంటున్నాడు. గమనించండి, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి అంటే వారి ఘనతకు వారి విజయానికి కారణం ఏంటంటే వారి విశ్వాసం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయములో విశ్వాస వీరులు అనేక మంది మనకు కనబడుతూ ఉంటారు. హీరోస్ ఆఫ్ ఫెయిత్ అంటాం. వీరందరి విజయానికి కారణం ఏంటంటే వారి యొక్క విశ్వాసమే. అందుకే విశ్వాసము ద్వారా దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? గమనించండి, అటువంటి విశ్వాసము కలిగిన వారు తప్ప ఈ లోకాన్ని జయించేది ఎవరు? అందుకే ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసాన్ని కలిగి ఉండాలి. తమ తమ జీవితాలలో అత్యధికమైన విజయాలను అందుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. క్రీస్తునందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచు మా ద్వారా ప్రతి స్థలమందు ఆయనను గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరుచుచున్న దేవునికి స్తోత్రము అని రాయబడింది. నీతిమంతులకు యేసు క్రీస్తు ప్రభువు వారి ద్వారా మాత్రమే విజయం చేకూరుతుంది. యేసుక్రీస్తు ప్రభువు వారి నందు విశ్వాసముంచుట ద్వారా కలిగే అద్భుతమైన విజయాన్ని గురించి పౌలు ఈ వచనాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, ఏమంటున్నాడు? ప్రతి స్థలములో కూడా దేవుడు మనల్ని విజయోత్సవముతో ఊరేగిస్తున్నాడు అని. దేవుని యందు విశ్వాసముంచే వారికి దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ దేవుని సహాయం వలన ఎటువంటి సైన్యాన్నైనా మనం జయించగలిగే వారం అవుతాం. కీర్తనాకారుడు అంటున్నాడు, పద్దెనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ చరణంలో, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును అంటున్నాడు. గమనించండి, దేవుని యొక్క సహాయం. మనం ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనకు అత్యధికమైన విజయాలను చేకూరుస్తారు. అంత మాత్రమే కాదు, తిరిగి జన్మించటం ద్వారా విజయాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. గమనించండి, తిరిగి జన్మించటం ద్వారా విజయాన్ని అనుగ్రహించే దేవుడు. బాప్తిస్మం అనగా నీటి మూలముగా ఆత్మ మూలముగా తిరిగి జన్మించిన వాడు ప్రపంచాన్ని జయిస్తాడు. కారణం, వారు దేవుని మూలముగా పుట్టినవారుగా ఉన్నారు. గమనించండి, యోహాను రాసిన మొదటి పత్రికలోనే ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో రాయబడి ఉంది, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు అని. దేవుని మూలంగా తిరిగి పుట్టటం అంటే పాత జీవితాన్ని పాతిపెట్టి దేవుని రక్తము ద్వారా కడుగబడుట ద్వారా రాజులైన యాజక సమూహముగా చేయబడి దేవుని కుమారులుగా మార్చబడటమే తిరిగి పుట్టటం, తిరిగి జన్మించిన అనుభవం. గనుక అలా ఆ రీతిగా తిరిగి జన్మించిన వారే విజయాన్ని పొందుకుంటారు. గమనించండి, విశ్వాసము ద్వారా విజయము, తిరిగి జన్మించటం ద్వారా విజయము. కీర్తనాకారుడు అంటున్నాడు నూట నలభై నాలుగవ కీర్తన పదవ చరణంలో, నీవే రాజులకు విజయము దయచేయువాడవు అని. గమనించండి, ఆ రీతిగా విశ్వాసము ద్వారా మనం విజయాన్ని అందుకుంటాం. తిరిగి జన్మించటం ద్వారా విజయాన్ని అందుకుంటాం. అదే రీతిగా స్తుతుల ద్వారా విజయాన్ని మనం అందుకుంటాం. స్తుతుల ద్వారా విజయాన్ని అనుగ్రహించు దేవుడు. స్తుతిలోని శక్తి ద్వారా ఇశ్రాయేలీలు యెరికో కోటగోడలపై అద్భుతమైన విజయాన్ని సాధించారు. యాజకులు బోరలు ఊత్తూ ఉంటే ప్రజలు ఆర్భాటంతో కేకలు వేయటం ప్రారంభించినప్పుడు యెరికో గోడలు కూలిపోయాయి. ప్రజలు ఏకంగా పట్టణంలోకి చొరబడిపోయి పట్టణాన్నే మరి స్వాధీనం చేసుకున్నారు. ఎరికోని ఓడించేశారు. యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవయో వచనంలో ఈ మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను అని రాయబడి ఉంటుంది. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రీతిగా స్తుతించినప్పుడు మన సమస్యలు మాత్రం పో పోవటం మాత్రమే కాదు, మనకు దేవుడు విజయాన్ని కూడా అనుగ్రహిస్తాడు. స్తుతుల ద్వారా విజయాన్ని అనుగ్రహించే దేవుడు. మోషే చేతులెత్తినప్పుడు అమాలేకీయులపై అద్భుతమైన విజయాన్ని దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చాడు. చేతులెత్తుట దేవుని స్తుతించుటాన్ని చూపిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, చేతులెత్తటం దేవుని మీద ఆధారపడటాన్ని చూపిస్తుంది. అయ్యా, నేను రిక్తుణ్ణి, మీరు సర్వశక్తిమంతులు, మీ ద్వారా మాత్రమే మాకు విజయము సహాయము లభించగలదు అన్న దేవుని మీద ఆధారపడే ధోరణిలోనికి మనం వెళ్ళిపోవటం. గమనించండి, పరిశుద్ధాత్ముడు ఎంత అద్భుతంగా నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో ఆ వచనాలను రాయించాడంటే, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇస్రాయేలీలు గెలిచిరి అని అద్భుతంగా రాయించాడు. చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, స్తుతించినప్పుడు చేతులెత్తటం స్తుతించటాన్ని చూపిస్తూ ఉంది.
స్తుతించినప్పుడు దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. పొందుకున్న వాటిని గురించి స్తుతించాలి, పొందబోయే వాటి గురించి మనం స్తుతించాలి. ఆ రీతిగా మన జీవితం అంతా కూడా ఆయనను స్తుతించటం మీదే మనం దృష్టి కేంద్రీకరించాలి. ఏమిచ్చాడు ఆయన అన్న ధోరణి కాదు, కానీ ఇప్పటికే పొందుకున్న వాటి గురించి, ఇప్పటికే చాలా అన్మెరిటెడ్ ఫేవర్స్ దేవుని నుంచి మనం అనుభవిస్తూ వచ్చాం. మనం యోగ్యులము కానప్పటికీ, అర్హులము కానప్పటికీ దేవుడు తన కృప ద్వారా వాటిని మనకు స్వంతం చేశాడు. వాటి గురించి మనం ఆలోచించాలి. పొందుకున్న వాటిని ప్రభు సన్నిధిలో మనం ఒప్పుకుంటూ ఆయనను స్తుతించాలి. అందుకనే స్తుతించటం ద్వారా మనం అత్యధికమైన విజయాలను పొందుకుంటాం. గమనించండి, కీర్తనాకారుడు అంటున్నాడు నూట ముప్పై నాలుగవ కీర్తన రెండవ చరణంలో, పరిశుద్ధ స్థలము వైపు నీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి అంటున్నాడు. మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. స్తుతించటంలో దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. విశ్వాసము ద్వారా విజయము, అలాగే తిరిగి జన్మించటం ద్వారా విజయము, స్తుతుల ద్వారా విజయము. అదే రీతిగా మనం చూడగలిగితే ప్రార్థన ద్వారా విజయం అనుగ్రహించు దేవుడు. ప్రార్థన ద్వారా విజయం. యాకోబు ప్రార్థనలో పోరాడి మరి దూతపైన, దేవుని దూతపైన అద్భుతమైన విజయాన్ని సాధించగలిగాడు. హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో రాయబడి ఉంటుంది కదా, అతడు దూతతో పోరాడి జయమొందెను అని రాయబడి ఉంటుంది. ఐగుప్తీలతో విజయము నిమిత్తము మరి మోషే అలాగే ఇశ్రాయేలీలు ప్రార్థించి మొరపెట్టినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. ఐగుప్తీయులపై వారికి మరి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం పదో వచనంలో మనం చూడగలిగితే, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీలతో చెప్పుము. గమనించండి, వారి మొర, వారి ప్రార్థన, వారి విజ్ఞాపన దేవుడు ఆలకించాడు, వారికి విజయాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా. ప్రార్థన ద్వారా దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన ద్వారా మరి ఏలియా బయలు ప్రవక్తలపై విజయాన్ని సాధించాడు. హిజ్కియా, యెహోషాపాతు, ఎస్తేరు మొదలైన భక్తులందరూ కూడా ప్రార్థన చేసి వారి విరోధులపైన, దేవుని శత్రువులపైన విజయాలను సాధించగలిగారు. అందుకే ప్రార్థన ద్వారా మనకు దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తారు. గమనించండి, మన విశ్వాసము ద్వారా విజయము, తిరిగి జన్మించటం ద్వారా విజయము, స్తుతించటం ద్వారా విజయము, ప్రార్థించటం ద్వారా మనం విజయాన్ని పొందుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, మరొక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారిని తోడుగా కలిగిన వారికి విజయము. యేసుక్రీస్తు ప్రభు వారిని తోడుగా కలిగిన వారికి విజయం. దేవుని తోడును కలిగి ఉన్న హిజ్కియా దుర్మార్గుడైన అషూరు రాజుపై అద్భుతమైన విజయాన్ని సాధించాడు. రాజుల రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూడగలిగితే, కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. అతడు అషూరు రాజునకు సేవ చేయకుండా అతని మీద తిరగబడెను. గమనించండి, దేవుని తోడును కలిగి ఉన్న హిజ్కియా దుర్మార్గుడైన అషూరు రాజుపై అద్భుతమైన విజయాన్ని సాధించాడు. దేవుని తోడును కలిగి ఉన్న దావీదు దుష్టుడైన Goliath మీద అద్భుతమైన విజయాన్ని సాధించాడు. సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూడగలిగితే, అతడు బహుశూరుడును యుద్ధశాలియు మాట నేర్పరియు రూపసియునై ఉన్నాడు, మరియు యెహోవా వానికి తోడుగా ఉండెను. బా, ఎంత గొప్ప మాట అండి. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఎవరు మనల్ని ఏం చేయగలరు? ఆ రీతిగా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు గనుకనే మనం క్షేమాన్ని, సమృద్ధిని, నెమ్మదిని, సమాధానాన్ని అనుభవిస్తూ వస్తున్నాం. అదే సమూయేలు మొదటి గ్రంథంలోనే పదిహేడవ అధ్యాయము యాభయో వచనంలో మనం చూడగలిగితే, దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతో ఒడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. బా, దేవుడు తోడుగా ఉంటే అటువంటి అద్భుతమైన విజయాలను మనం అందుకుంటాం. దేవుడు తోడుగా ఉంటే అపవాది తంత్రాల నుంచి తప్పించుకుంటాం. అందుకని షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వారికి దేవుడు తోడుగా ఉన్నాడు కనుకనే నెబుకద్నెజరు వేసిన శిక్ష నుంచి కూడా వారు తప్పించుకోగలిగారు. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, యేసును తోడుగా కలిగిన వారికి విజయము, విశ్వాసము కలిగిన వారికి విజయము, తిరిగి జన్మించిన వారికి విజయము, స్తుతించిన వారికి విజయము, ప్రార్థించిన వారికి విజయము, ఆయనను తోడుగా కలిగిన వారికి విజయము. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రేమ ద్వారా విజయాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు.
ఆయన ప్రేమ ద్వారా మనకు విజయం. దేవుని ప్రేమించే వారికి అన్ని విషయాలలో కూడా విజయమే. గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో పౌలపోస్తలుడు అంటున్నాడు, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. అత్యధిక విజయము దేన్ని బట్టి? ఆయన ప్రేమను బట్టి. దేవుని ప్రేమను పొందుకొని దేవునికి ప్రియమైన వాడుగా ఉన్న దానియేలు సింహాల మీద అద్భుతమైన విజయాన్ని సాధించాడు. దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూడగలిగితే, దానియేలు నీవు బహుప్రియుడవు. అదే రీతిగా దానియేలు గ్రంథంలోనే ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చూడగలిగితే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడి తిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు ముయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కానుగదా. గమనించండి, దానియేలు ఎవరు? దేవునికి బహు ప్రియుడు. అంటే దేవుని ప్రేమను పొందుకున్నవాడు. దేవుని ప్రేమను పొందుకొని దేవునికి ప్రియమైన వారిగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అద్భుతమైన విజయాన్ని అందించేవారిగా ఉన్నారు. హల్లెలూయా. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసము ద్వారా విజయం, తిరిగి జన్మించటం ద్వారా విజయం, స్తుతుల ద్వారా విజయము, అలాగే మనం చూడగలిగితే ప్రార్థన ద్వారా విజయము, ఆయనను తోడుగా మనము కలిగి ఉంటే విజయము, ఆయన ప్రేమను బట్టి మనము విజయాన్ని పొందుకోగలుగుతూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, వాక్యాన్ని విత్తే దైవజనుల ద్వారా విజయాన్ని అనుగ్రహించే దేవుడు. దైవజనులు వెదజల్లే వాక్యాన్ని శ్రద్ధగా విని వాటిని అనుసరించే వారికి దేవుడు అన్ని వేళలా కూడా విజయాన్ని కలిగిస్తాడు. గమనించండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ రీతిగా రాయబడింది, క్రీస్తునందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచు మా ద్వారా ప్రతి స్థలమందు ఆయనను గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరుచుచున్న దేవునికి స్తోత్రము అని. గమనించండి, దైవజనులు చెప్పిన మాటల యందు లక్ష్యముంచిన కుంటివాడు పుట్టింది మొదలుకొని కుంటివాడిగా ఉన్న వ్యక్తి తన కుంటితనాన్ని జయించాడు. అపోస్తల కార్యములు మూడవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో మనం చూడగలిగితే, అంతటా పేతురు ఏమంటున్నాడు? వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములును చీలమండలను బలము పొందెను. గమనించండి, దేవుని మాటలు, దైవజనుని మాటలు, దైవజనుని మాటల ద్వారా విజయాన్ని పొందుకున్నాడు ఈ కాలు లేని వ్యక్తి. తన కాళ్ళను తిరిగి పొందుకున్నాడు. పేతురు చెప్పిన మాటకు విధేయత చూపించాడు. అందుకనే దైవజనుని మాటకు మనము కూడా విధేయత చూపించాలి. దేవుని వాక్యాన్ని అనుసరించే వారిగా ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు రక్తములో కడుగబడిన నీతిమంతులకు విజయం ఉన్నదని గ్రహించి మనందరము కూడా క్రీస్తు రక్తములో కడగబడటానికి ప్రభు దగ్గరికి వచ్చిన వారంగా ఉన్నాం. ఎంతో కాలం నుండి మనల్ని వేధిస్తున్న పాపము, శాపము, మరణము, సాతాను పైన అద్భుతమైన విజయాన్ని మన ప్రభువు మనకు అందించారు. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఇటువంటి అద్భుతమైన విజయవంతమైన జీవితం మనం జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో జీవించటానికి, అంటే జయ జీవితాన్ని కలిగి జీవించటానికి, పరలోకంలో దేవుని ఆలయంలో ఒక స్తంభంగా ఉండటానికి పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తూ ఉన్నారు. అందుకని మనం విన్న విషయాలను బట్టి ప్రతి ఒక్కరము కూడా పరిశీలన చేసుకోవాలి. మనం విజయాన్ని పొందుకోవాలంటే అనేకమైన విషయాలు మనం కలిగి ఉండాలి. లేఖనాలు మనకి బోధిస్తూ ఉన్నాయి. విజయం ఎలాగొస్తుంది? విశ్వాసము ద్వారా. విజయం ఎలా చేకూరుతుంది? గమనించండి, తిరిగి జన్మించటం ద్వారా. నామకార్థంగా దేవుని సన్నిధికి వెళ్ళినంత మాత్రాన ఏ ఉపయోగం కూడా లేదు. ఆయన రక్తములో కడుగబడి ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించి విశ్వాసిగా మనము ఆయనలో కొనసాగవలసిన వారమై ఉన్నాం. అలాగే స్తుతించటం ద్వారా మనం విజయాన్ని అందుకుంటూ ఉన్నాం. అలాగే ప్రార్థించటం ద్వారా విజయాన్ని అందుకుంటూ ఉన్నాం. ఆయనను తోడుగా కలిగి ఉండటం ద్వారా విజయాన్ని అందుకుంటూ ఉన్నాం. ఆయన ప్రేమను బట్టి విజయాన్ని మనం అందుకుంటూ ఉన్నాం. అలాగే దైవజనుని మాటలు, దైవజనుడు విత్తిన వాక్యాన్ని బట్టి మనము విజయాన్ని పొందుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాలు మనలో ఉన్నాయో లేదో మనం పరిశీలన చేసుకోవాలి. విశ్వాసాన్ని కలిగి ఉంటున్నామా లేదా స్వశక్తి మీద ఆధారపడే వారంగా ఉంటున్నామా?
స్వంత జ్ఞానాన్ని, స్వంత ఆలోచనలను ఆధారం చేసుకొని బ్రతికే వారంగా ఉంటున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. దేవుడి నుంచి మేళ్ళు పొందుకోవటమే కానీ వాటిని గురించిన ఎరుక, స్తుతించాలన్న ఎరుక లేకుండా జీవిస్తున్నామేమో ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. స్తుతించటం వలన దేవుడు మన ఫలాన్ని అధికము చేస్తాడు, మన విజయాన్ని అత్యధికమైన విజయంగా మారుస్తాడు. అలాగే ప్రార్థించటం ద్వారా దేవునితో ఏకాంత సమయాన్ని గడపటం, ఆ రీతిగా మనము అధిక సమయాన్ని ప్రార్థనలో గడిపినప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా ఉండకూడదు, ఎలాగా జీవించాలి, ఎలాగ జీవించకూడదు, ఆయన మన తలంపులని, మన ఊహల్ని, మన ఉద్దేశాలని అన్నిటికీ కూడా ఆయన క్రమపరుస్తూ ఉంటాడు. అందుకని అధిక సమయాన్ని ఆయన ప్రార్థనలో మనము గడపాలి. అలాగే ఆయనకు మనం అప్పగించుకోవాలి. ఆ రీతిగా మరి ఆయన ప్రేమను మనం పొందుకున్న వారంగా ఉంటాం. ఆయన తోడును మనం పొందుకున్న వారంగా ఉంటాం. ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత ఇవి ఇశ్రాయేలీల్ని ఏ రీతిగా క్షేమంగా నడిపించాయో, నలభై సంవత్సరాలు వారికి కావలసిన ప్రతి అవసరతను తీర్చాయో మనం చూసాం. అందుకనే ఆయన తోడు మనకి కావాలి. ఆయన ప్రేమ మనందరి మీద ఉంది, గమనించండి. అలాగే దైవజనుని మాటను కూడా మనము శ్రద్ధగా వింటూ వాటిని అనుసరించి నడుచు నడుచుకోవటం ద్వారా దేవుడు అత్యధికమైన విజయాలను మనకు అనుగ్రహించేవారిగా ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు ఫిలిష్తీయుల ఆ ఆజానుబాహుడైన Goliath మీద ఆ రీతిగా మరి అత్యధికమైన విజయాన్ని అందుకొని పట్టాభిషేకానికి మరి సిద్ధపడ్డాడు. మనము కూడా అపవాది తంత్రాలను ఎదుర్కొని అపవాదిని జయించి దేవుడు ఇచ్చే ఆ జీవకిరీటం కొరకు మనము కూడా సిద్ధపడాలి. అటువంటి కృప మనకు సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మీరు ఉన్న చోటనే ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. నాయన, మా జీవితాల్లో మీరు అత్యధికమైన విజయాలను అనుగ్రహించేవారిగా ఉన్నారు. వాటిని పొందుకోవటానికి మేము విశ్వాసముతో మా జీవితాలను కొనసాగించాలని, మిమ్మల్ని స్తుతించాలని, తిరిగి జన్మించిన అనుభవాన్ని మేము కలిగి ఉండాలని, మిమ్మల్ని ప్రార్థించాలని, మీ తోడును మేము కలిగి ఉండాలని, మీ ప్రేమను మేము పొందుకోవాలని మీరు నేర్పిన విధానాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. విన్న మాటలను మా హృదయంలో భద్రపరచండి, నీరు కట్టి ఫలింపులోనికి తీసుకుని రండి. పెనియేలు కుటుంబం అంతటిని దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి ప్రయాసలో మీరు తోడుగా ఉండండి. వారి చేతుల కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది అయితే ఈ ఆన్లైన్ సెషన్ నిమిత్తం ప్రయాసపడుతూ ఉన్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఆ రీతిగా ప్రభా అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్న మరి తెలుగు ప్రజలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. Thank you brother. దేవుడికి వందనాలు. ఎంతో చక్కని మాటలు వినగలిగామండి. మరి.